హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఒక స్వీట్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. వీడియోలో చూసిన తర్వాత ఈ స్వీట్ రెసిపీ అనేది ఏమైనా మీకు అర్థమైందా, మీ ఇంట్లో ఏమైనా చేసుకుంటారా, చేసుకోవడం లేదా తెలియదా అనేది కామెంట్ అనేది నాకు చేయండి. ఈ స్వీట్ రెసిపీ పేరు Meethe సుత్రియ లేదా Ghode అని అంటారండి. అవునండి, పేరు వినడానికి వెరైటీగానే ఉంది కదండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది చూడండి, ఓకేనండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ గోధుమ పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఆ వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అదే లాంగ్ అయిపోతుంది కదండి, అందుకోసం స్కిప్ చేస్తున్నాను. చపాతీ పిండి అంటే తెలుస్తుంది కదండి, అందుకోసం ఆ వీడియో అనేది నేను స్కిప్ చేస్తున్నాను. చపాతీకి ఇంత ఒక చిన్న పిండి ముద్ద అనేది తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అంత చిన్న పిండి ముద్ద తీసుకోండి. చపాతీ అనేది పల్చగా అనేది వత్తుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత పల్చగా అంటే అంత పల్చగా అనేది వత్తుకోవాలా. అప్పడాలకు వత్తుకుంటాం చూడండి పల్చగా, అంత పల్చగా అనేది వత్తుకోండి చపాతీని. సేమ్ చపాతీ ఎలా చేసుకుంటానో అలాగనే చేసుకోండి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి, హారిజెంటల్ లైన్స్ వర్టికల్ లైన్స్ అనేది స్క్వేర్ బాక్సెస్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలండి. లైన్స్ అనేది ఒకటే సైజులో వచ్చేటట్లు చూసుకోండి, అదొకటి గుర్తు పెట్టుకొని లైన్స్ అనేది కట్ చేసుకోండి, ఓకేనండి. ఫస్ట్ లైన్ అనేది కొంచెం ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ లైన్ అనేది సేమ్ సైజు వచ్చేటట్టు మెయింటైన్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఒకటే సైజులో వచ్చేటట్టు చూసుకోండి. చెయ్యి అడ్డం పెట్టుకొని కట్ చేసుకోండి. స్క్వేర్ బాక్సెస్లో లాగా రావాలండి. కట్ చేసుకున్న స్క్వేర్ బాక్సెస్కి నేను చూపిస్తున్నాను చూడండి, ఎడ్జెస్లో కట్ చేసి మధ్యలో ప్రెస్ చేయాలండి. ఈ డిజైన్తోనే చేసుకోవాలండి. ఇలా కంపల్సరీ చేసుకోవాలంటే చేసుకోవాలండి. స్టార్ షేప్లో వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎడ్జెస్లో ప్రెస్ చేసి మిడిల్లో ప్రెస్ చేస్తే వచ్చేస్తాయండి, ఓకేనండి. అలానే మొత్తం అనేది చేసుకోవాలా. ఈ డిష్కి ఫేమస్ అంటే అదే అండి, ఆ షేప్లో ఉన్నవి, స్టార్ షేప్లో ఉన్నది పిండి ముద్దలని కాబట్టి అందుకోసం కంపల్సరీ అనేది ట్రై చేయండి. వీడియోలో చూసి ఒకటికి రెండు సార్లు ట్రై చేసి చూసి ట్రై చేసుకోండి. నేను 5-6 అనేది చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క ఇంకోసారి రివర్స్ చేసి ఒకసారి అనేది ట్రై చేసి చూడండి. ఈజీనే అండి, చాలా తొందరగానే వచ్చేస్తాయి. అలానే అన్నీ చేసుకోవాలండి. మేము కట్ చేసేటప్పుడు సైజులు అనేది ఒకటే సైజులో రావు కదండి. అందుకోసం మా అమ్మ వాళ్ళు అప్పుడు ఫస్ట్లో ఉన్నది ఒక బాటిల్ మూతని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే సర్కిల్ షేప్లో అనేవి వస్తాయండి. ఎందుకంటే ఇలా ఒకటే సైజులో ఉంటాయి కదండి, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా. ఎంత కట్ చేసినా కూడా మేము సైజులు అనేది ఒకటి పెద్దగా లైన్లు కట్ చేస్తాం, ఒకటి ఒక చిన్న లైన్ సైజ్ కట్ చేస్తాం కదండి, స్క్వేర్ బాక్సెస్ కూడా తేడాగా వచ్చేస్తాయి అనే కదండి. ఇలా మూత తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే ఒకటే సైజులో వస్తాయి, ఒకటే రకంగా ఉంటాయని అప్పుడు చేసేవాళ్ళండి. ఇప్పుడు మనకంత టైం లేదు కాబట్టి నేను ఆ ప్రాసెస్ కూడా చూపించినాను. మీకు ఈ ప్రాసెస్ కూడా తెలియాలా, ఫస్ట్ ఎలా చేసుకుంటున్నారో తెలియాలని ఈ ప్రాసెస్ కూడా చూపిస్తున్నానండి మీకు. ఈ సర్కిల్ షేప్తో స్టార్ షేప్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలానేనండి, ప్రెస్ చేసి చేయడమే. ఓకేనండి, అంతా అలాగనే చేసుకోవాలండి. చేసుకొని ఒక 10 మినిట్స్ అనేది డ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మిగిలింటాయి కదా ఎడ్జెస్, కట్ చేసుకుని చిన్న చిన్న లైన్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ పిండి ముద్దకు జాయిన్ చేసి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఒత్తుకోవాలండి. చపాతీలాగా పల్చని చపాతీలాగా ఒత్తుకోవాలి. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ వస్తుందని అది కూడా చూపిస్తున్నానండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఒక 2 అవర్స్ ముందరే శనగపప్పు అనేది నానబెట్టుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదము మెయిన్ అండి. ఈ స్వీట్కి ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరినే అండి. అందుకోసం కంపల్సరీ ఎండు కొబ్బరి అనేది వేసుకోండి, స్కిప్ మాత్రం చేయకండి. ఈ స్వీట్కి టేస్ట్ అనేది ఎండు కొబ్బరి వల్లనే వస్తుంది కాబట్టి మీరు ఎండు కొబ్బరి అనేది స్కిప్ అనేది చేయకుండా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి, ఈ స్వీట్కి ఒక మందపాటి బాణాలు అనేది తీసుకోవాలండి, లేకపోతే గోధుమ పిండి కదండి అంటుకుపోతాయని కాబట్టి కొంచెం మందపాటి అనేది బాణాలు చూసుకోండి. నేను నాన్ స్టిక్ కడాయి అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక 4 స్పూన్ ఘీ అనేది యాడ్ చేస్తున్నాను. ఘీ అనేది వేడి అయిన తర్వాత కాజు, బాదము, ఎండు కొబ్బరి అనేది గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీదనే డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై అనేది చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది ఒక ప్లేట్లో అనేది తీసుకుందాము. సోక్ చేసి పెట్టుకున్న శనగపప్పు అనేది ఘీలోనే కొంచెం ఫ్రై అనేది చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఒక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు శనగపప్పు అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అనేది గోధుమ పిండి అండి, పొడి గోధుమ పిండి అనేది యాడ్ చేస్తున్నానండి. గోధుమ పిండి కూడా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఘీలోనే ఫ్రై అనేది చేసుకోవాలండి.
గోధుమ పిండి కూడా మాడిపోతుంది కదండి, అందుకోసము లో ఫ్లేమ్లో అయితేనే ఫ్రై అనేది చేసుకోండి. గోధుమ పిండి ఎందుకు యాడ్ చేసినానంటే చిక్కగా రావడానికండి స్వీట్ అనేది మీకు లాస్ట్లో చూస్తే అర్థమవుతుందండి. ఓకేనండి. నెక్స్ట్ అనేది ఒక కప్పు పాలు అనేది తీసుకున్నాను. ఒక కప్పు అంటే చిన్న గ్లాస్తో అన్ని, చిన్న గ్లాస్ లేకపోతే ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాసు పాలు అనేది యాడ్ చేసుకోండి. చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. తర్వాత నేను చూపిస్తున్న బౌల్తో అనేది 1.5 బౌల్ వాటర్ అనేది యాడ్ చేసినానండి. అదే గ్లాసులలో చెప్పాలంటే 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను 3 చపాతీలతోనే అనేది స్వీట్ అనేది చేసుకున్నాను. అందుకోసము 2.5 గ్లాస్ అనేది వాటర్ అనేది సరిపోతుందండి. 2 గ్లాసు 2.5 గ్లాస్ అనేది సరిపోతుంది. ఓకేనండి. వాటర్ పోసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. గోధుమ పిండి ఫ్రై అనేది చేసుకున్నాం కాబట్టి ఉండలు అయి ఉంటాయండి. అందుకోసం వాటర్లో బాగా కలిపేంత వరకు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఎసురు వచ్చిన తర్వాత చేసుకుని పెట్టుకున్నాం కదండి పిండి ముద్దలు అనేది, స్టార్ షేప్ అనేది, అవన్నీ ఒకటొకటి వేసుకోవాలండి. దగ్గర దగ్గర లేకుండా దూరం దూరంగా కొంచెం ఫస్ట్లో వేసుకోండి. అన్నీ ఒకటొకటి ఒకటొకటి వేసుకోవాలండి. ఒకేసారి వేసుకోకండి, అంటుకుంటాయండి. అందుకోసము ఒకటొకటి ఒకటొకటి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద అనేది కుక్ అనేది చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అనేది కుక్ అనేది చేసుకోవాలి. మిడిల్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అంటుకుంటాయి. ఫస్ట్లో అంటుకోవండి, ఫస్ట్ కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది లాంగ్ ప్రాసెస్ అండి, ఒక హాఫ్ అన్ అవర్ అనే పడుతుంది. ప్లేట్ అనేది నువ్వు హాఫ్ హాఫ్ ముయ్యండి, లేకపోతే ఫుల్ కవర్ చేస్తానండి పొంగిపోతుంటాయండి. వాటర్ అంతా స్టవ్ మీద పడి గలీజ్గా అయిపోతాయండి. అందుకోసం ఒకటి గుర్తు పెట్టుకొని ప్లేట్ అనేది హాఫ్ కొంచెం గ్యాప్ అనేది తీసుకోండి, ప్లేట్ అనేది మూయండి. నేను ఈ ప్రాసెస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ వరకు అనేది పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేస్తుండండి. ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేయండి. 20 మినిట్స్ వరకు ఏం కాదండి. 20 మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తున్నాను చూడండి, కొంచెం కుక్ అయి ఉంటాయండి, దగ్గర కూడా పడి ఉంటాయి. అందుకోసము చెక్ చేసుకోవాలండి. శనగపప్పు కూడా వేస్తున్నాం కదండి, అవి కూడా బాగా ఉడికిపోవాలండి. అందుకోసము ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందండి. ఈ స్టార్ షేప్ స్వీట్ అనేది కుక్ అయిందా కుక్ కాలేదని ఎలా తెలుసుకోవాలని అంటే, అప్పుడే అనేది గోధుమ పిండి అనేది వైట్ కలర్లో చేంజ్ అయిపోతాయండి. ఆ స్టార్ షేప్ ఉంటాయి కదా, వైట్ కలర్లో చేంజ్ అయితే అప్పటికి కుక్ అయినట్టు తెలుస్తుందండి. మీకే అర్థమవుతుందండి. ఒక్కసారి చేసుకొని చూడండి.
20 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత అనేది పెట్టేసినాను చూడండి. మళ్ళీ ఒక 15 మినిట్స్ తర్వాత తీస్తున్నానండి. ఇది ఇంకా చాలా దగ్గర పడిపోయింది కదండి. ఒకసారి అనేది చెక్ చేసి చూసుకోండి. చెక్ చేసి చూసిన తర్వాత మీకు అర్థం అనేది అవుతుందండి, కుక్ అయిందా కుక్ కాలేదని మీకే అప్పుడే అర్థమవుతుంది. ఓకేనండి, నేను చూపిస్తా చూడండి వీడియోలో. చూడండి, వైట్ పైన అంతా వైట్ అయింది, మిడిల్లో అనేది కుక్ కాలేదండి, గట్టిగానే ఉంది. అందుకోసము మళ్ళీ నేను ఒక 10 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకున్నానండి. పైన అయింది కదండి, మిడిల్ పార్ట్ ఒక్కటే కాలేదండి, బ్లాక్గానే ఉంది చూడండి. అందుకోసము మళ్ళీ ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. శనగపప్పు మాత్రం బాగా ఉడికిపోయిందండి. అందుకోసమే ఒక మళ్ళీ 10 మినిట్స్ ఒక లో ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకున్నాండి. ఇప్పుడు అనేది కలుపుకుంటూనే ఉండాలండి, తొందరగా అంటుకుపోతాయి కదండి, అందుకోసం కలుపుకుంటూ ఉండాలి. అందుకోసమే నేను చెప్పినానండి, మందపాటి బాణాలు తీసుకొని ఈ స్వీట్ అనే రెసిపీ అనేది చేసుకోవాలి అని. అందుకోసమే అండి. లాస్ట్ ఫస్ట్లో ఏం అంటుకుపోవండి, ఇట్లా లాస్ట్ దగ్గర పడేంతసేపు అంటుకుపోతుంటాయండి. అందుకోసం అనేది కలుపుకుంటా ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. 10 మినిట్స్కి ఇంకా దగ్గర పడిపోయినాయి చూడండి. ఒక 10 మినిట్స్ తర్వాత నేను చూస్తున్నానండి, బాగా కుక్ అయినదండి. మిడిల్ పార్ట్ కూడా కుక్ అయినది. నేను వీడియోలో చూపించిన కప్పుతో 1 కప్ అనేది షుగర్ అనేది యాడ్ చేసినానండి. 1 కప్పు షుగర్ అనేది కరెక్ట్ అవుతుందండి. స్వీట్ కూడా సరిగ్గా ఉంది. చక్కెర అనేది కరిగేంత వరకు కలుపుకుంటూనే చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు కలుపుకుంటూనే చేసుకోండి, లేకపోతే అంటుకుపోతాయండి. కింద గోధుమ పిండి కదండి, తొందరగా అంటుకుపోతాయి. అందుకోసమే మందపాటి బాణాలు తీసుకుంటే కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుందని అంటున్నానండి. చక్కెర అంతా కరిగిపోవాలంటే ఈ చక్కెర ప్లేస్లో బెల్లంతో కూడా చేయొచ్చండి. నేను అప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేది చక్కెరతోనే కాబట్టి అదే ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇలాచి కూడా యాడ్ చేసిన ఒక 5 ఇలాచీని దంచి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చక్కెర కరిగిన తర్వాత ఇలాచి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలాచీ స్మెల్ అనేది కూడా బాగా పెట్టిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది కదండి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే రెడీ అయిపోయిందండి డిష్ అనేది. ఓకేనండి, ఈ డిష్ అనేది వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చల్లగైన తర్వాత కూడా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్తో, కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందర అనేది వస్తానండి. ఓకేనండి, అంతేనండి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో అనేది తీసుకోవాలండి. ఎంతో టేస్ట్ అయిన Meethe సుత్రియ లేదా Ghode అనేది రెడీ అయిపోయింది. మీరు అనేది కంపల్సరీ కామెంట్ అనేది చెయ్యండి, మీ ఇంట్లో చేసుకుంటారా లేదు మేము ఈ రెసిపీ ఫస్టే చూస్తున్నాం అనేది కంపల్సరీ అనేది కామెంట్ అనేది చెయ్యండి నాకు. ఓకేనండి, like and share and subscribe to my channel అండి.